హాయ్ అండి, welcome to my channel Telugu Vaari talks. ఈరోజు మనం వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా రేషన్ కార్డులో మెంబర్స్ని ఎలా యాడ్ చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా స్క్రీన్ మీద కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయండి. అప్పుడు మీకు ఇలా కనిపిస్తుంది. ఇందులో హాయ్ అని టైప్ చేయండి. అలా టైప్ చేసిన వెంటనే మీకు ఒక మెసేజ్ అయితే వస్తుంది. ఇక్కడ మీరు సేవను ఎంచుకోండి మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసినప్పుడు మీకు ఇది డిస్ప్లే అవుతుంది. మీరు దాని మీద కనుక టచ్ చేస్తే మీకు ఇలా రకరకాల సేవలు కనిపిస్తూ ఉంటాయి, చూడండి. ఇప్పుడు ఇందులో మీరు రేషన్ కార్డుకు సంబంధించిన సివిల్ సప్లై సేవలను ఎంచుకోవాల్సి ఉంటుంది. సివిల్ సప్లై మీద సప్లై సేవల మీద క్లిక్ చేయగానే మీకు ఈ కింద మీకు రకరకాల ఆప్షన్స్ కనిపిస్తాయి. ఇందులో మీరు రేషన్ కార్డులో సభ్యుని జోడించడం మీద క్లిక్ చేసి నిర్ధారించండి. ఇప్పుడు ఆ పేజీ మీకు లోడ్ లోడ్ అవుతుంది. ఈ లోడ్ అయిన తర్వాత తెరవండి మీద క్లిక్ చేయండి. తెరవండి మీద క్లిక్ చేయగానే మీకు ఈ పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు ఎవరైతే ఆల్రెడీ ఉన్న రేషన్ కార్డులో ఆధార్ నెంబర్ ఒకటి ఎంటర్ చేయండి. అక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత నిర్ధారించు మీద క్లిక్ చేస్తే మీకు ఓటీపీ అడుగుతుంది. ఆ ఓటీపీని మీ ఆధార్ లింక్ అయిన ఫోన్ నెంబర్కి వస్తుంది. అక్కడ ఓటీపీ ఎంటర్ చేయగానే మీ డీటెయిల్స్ అయితే డిస్ప్లే అవుతాయండి. ఇక్కడ కింద మీ డీటెయిల్స్ మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీ లింగము, పుట్టిన తేదీ, జాతి, మొబైల్ నెంబరు, విద్యార్హత, మీ అడ్రస్, ఇలా అన్ని రకాల డీటెయిల్స్ మీరు ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఫిల్ చేసిన తర్వాత మీరు కొనసాగించు మీద టచ్ చేయండి. ఇక్కడ మీ రేషన్ కార్డు నెంబర్, మీ ఆధార్ ఏదైతే ఎంటర్ చేశారో వారు ఉన్న ration card నెంబర్ డిస్ప్లే అవుతుంది. ఇక్కడ మీకు యాడ్ మెంబర్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. యాడ్ నెంబర్ యాడ్ మెంబర్ మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ఎవరినైతే యాడ్ చేయాలనుకుంటారో వారి మొత్తం డీటెయిల్స్ మీరు ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ మీరు పుట్టిన పిల్లలకైతే మాత్రం ఖచ్చితంగా బర్త్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయాలి. మ్యారేజ్ అయితే marriage document, marriage document compulsory ఏం కాదండి, మీ దగ్గర ఉంటే సబ్మిట్ చేయొచ్చు. అన్ని డీటెయిల్స్ ఎంటర్ చేసిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసిన తర్వాత కింద యాడ్ మెంబర్ని క్లిక్ చేయండి. మీరు ఇంకా ఎవరినైనా యాడ్ చేయాలనుకుంటే కింద యాడ్ అనదర్ మెంబర్ అని ఉన్న ఆప్షన్ని క్లిక్ చేయండి. లేదంటే ఓకే మీరు ప్రెస్ చేస్తే మీకు పేమెంట్ గేట్వేకి ఒక మెసేజ్ వస్తుంది. ఇక్కడ మీరు చెల్లింపు గేట్వే మీద క్లిక్ చేసి పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుందండి. ఇక్కడ పే now మీద ప్రెస్ చేయండి. పే now మీద ప్రెస్ చేసిన తర్వాత మీకు ఇలా ఒక పేమెంట్ పేజ్ ఓపెన్ అవుతుందండి. దీంట్లో మీకు రకరకాల ఆప్షన్స్ ఉంటాయి. మీరు నెట్ బ్యాంకింగ్ కానీ, యూపీఐ ద్వారా కానీ, క్రెడిట్ ఆర్ డెబిట్ కార్డ్స్ ద్వారా కానీ పేమెంట్ చేయొచ్చు. ఇలా పేమెంట్ అయిన తర్వాత మీకు ఇలా ఒక రిసీట్ జనరేట్ అవుతుంది మరియు మీకు ఒక మెసేజ్ వస్తుంది టీ నెంబర్తో. ఈ టీ నెంబరు మీ సంబంధించిన సచివాలయానికి వెళ్ళి అక్కడ డిజిటల్ అసిస్టెంట్ కానీ మహిళా పోలీసుకి కానీ చెప్తే వారు ఈ నెంబర్తో ఈకేవైసీ చేయిస్తారు. ఓకే అండి, thank you.